Hi hello friends, welcome to Devi cooking world. ఈరోజు ఏం చేస్తున్నామంటే వరిపిండితోటి vadiyalu చేస్తున్నామండి. దానికోసం ఏం కావాలంటే పచ్చిమిరపకాయలు, అల్లం, జీలకర్ర, సగ్గుబియ్యం ఎలా నానబెట్టుకోవాలంటే ముందుగానే. ఇప్పుడు ఈ మూడు మిక్సీ చేసుకోవాలన్నమాట పేస్ట్ కింద. ఇలా అన్నీ వేసేసుకొని
ఇలా కసవిస ఆడుకొని ఎసరు మరిగినప్పుడు వేసుకోవాలి. గ్లాసు డోరిపిండి
గ్లాసుడు వరిపిండి అండి.
అంటే
ఒక గ్లాసుడు వరిపిండికి ఏడు గ్లాసులు నీ ఎసరు పెట్టుకోవాలి.
గ్లాసు వరిపిండికి ఏడు గ్లాసే ఎసరు పెట్టుకోవాలి. ఒక గ్లాసు గ్లాసులు
ఏడు
గ్లాసులు ఎసరు పెట్టుకోవాలన్నమాట. ఒక గ్లాసులు వరిపిండికి ఏడు గ్లాసులు వేసుకోవాలి. ఒక గ్లాసు నీళ్ళతో కలుపుకోవాలి. ఒక గ్లాస్ నీళ్ళతో కలుపుకోవాలి. మూడు, ఐదు.
వరిపిండిని కలుపుకుంటున్నాం. ఒక గ్లాసుడు వరిపిండి ఇది. అందులో ఒక గ్లాసుడు వాటర్ తోటి వరిపిండి వేసి బాగా కలుపుకోవాలి. ఉండలే చుట్టకుండా పేస్ట్లా చేసుకోవాలి. ఇందులో ఏడు గ్లాసులు వాటర్ వేసుకుని అందులో సాల్ట్ వేసుకున్నాం. ఇలా కలుపుకోవాలి.
పక్కన పెట్టుకోవాలి. ఎసరు మరిగిన తర్వాత అప్పుడు వేసుకోవాలి.
ఎసరు మరిగిపోయింది. ఇప్పుడు సగ్గుబియ్యం అందులో వేసేసుకొని కలుపుకోవాలి. సగ్గుబియ్యం వేసిన తర్వాత ఇలా గరిటతో కలుపుకోవాలి. టేస్ట్కి తగ్గ ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి వడియాల్లోకి.
చారు అది కాసుకున్నప్పుడు
ఇలా కచ్చాపచ్చాగా ఆడుకోవాలండి ఈ పేస్ట్ని. ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఈ పేస్ట్ని
ఎసట్లో వేసుకోవాలి.
వేసుకోవాలి.
ఉన్నప్పుడు ఇలా పిండి వేసుకోవాలి,
అలా కలుపుతూ వేసుకోవాలి.
లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇలా ఉడికిపోయింది.
ఇది ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని vadiyalu ఎండబెట్టేసుకోవాలి ఎండలో.
vadiyalu రెడీ.
vadiyalu ఈజీగా రావడం కోసం కాస్త తడిపేసుకోవాలన్నమాట. క్లాత్ని తడిపేసుకున్న తర్వాత ఈజీగా వచ్చేస్తాయి. ఇవి వచ్చేసిన తర్వాత ఈ వడియాలన్నింటినీ మళ్ళీ ఎండలో ఒకసారి ఎండబెట్టుకోవాలి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎండలో ఎండబెట్టేసుకుంటే సరిపోతుంది. వాటిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. అంతే, vadiyalu చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.